అంబిక లక్ష్మితో అంటుంది, ఇదంతా నువ్వు చేశావని నాకు తెలుసు, కానీ నేను వదిలిపెట్టను. అయినా నేను పగపడితే ఎలా ఉంటుందో ఇక నుంచి నీకు చూపిస్తాను అని అంబిక అంటుండగా, నువ్వు నన్ను ఎలా ఓడించగలవో నేను చూస్తాను అంబికమ్మ. అయినా నిన్ను ఇంట్లో నుంచి శాశ్వతంగా బయటికి పంపిస్తాను. నన్ను ఎదుర్కోవడం, నన్ను మార్చడం నీ వల్ల కాదు అని చెప్పేసి అంబిక అంటుంది. నిన్ను ఓడించలేను, కాకపోతే మారుస్తానమ్మా. ఎలాగైనా నిన్ను ఈ ఇంట్లోనే మారుస్తాను. ఏంటి పగటి కలలు కంటున్నావా అని చెప్పేసి అంబిక అంటుంది లక్ష్మితో. లేదమ్మా, పగటి కలలు కనట్లేదు, నిజం చెప్తున్నా, వాస్తవం చెప్తున్నానమ్మా. ఈ తులసి మొక్క లాంటి ఈ ఇంట్లో గంజాయి మొక్కలాగా మీరు పెరుగుతూ ఉంటే ఇక నేనెలా చూస్తూ ఊరుకుంటాను? ఆ వనంలో గంజాయి మొక్క పీకి పడాల్సిన అవసరం లేదు, దాన్ని మారుస్తే సరిపోతుంది కదా. అలా మీ బుద్ధిని మారుస్తాను. అవునా, నా బుద్ధిని మారుస్తావా? నీకంత ఛాన్స్ లేదే. అంబిక ఇక నుంచి ఎలా ఉండబోతుందో, నీకు ఎలా చుక్కలు చూపించబోతుందో తెలుసుకుంటావు. నువ్వు నన్ను మారుస్తా అని చెప్పేసి కలలు మాత్రమే కను. ఇప్పుడు నేను పగబట్టిన పాములాగా నిన్ను ఎప్పుడు కాటేస్తూనే ఛాన్స్ వస్తే ఖచ్చితంగా కాటేస్తాను. ఏంటమ్మా బెదిరిస్తున్నారా? లేదు, హెచ్చరిస్తున్నాను. చూస్తాను, నువ్వు నన్ను మారుస్తానని చెప్పేసి అంటున్నావు కదా, ఎలా మారుస్తావో చూస్తాను. ఈ అంబిక మారిపోడు, అసలు మారదు. ఇక నుంచెలి నువ్వు నా జీవితం మీద దెబ్బ కొట్టావు కదా, నేనెలా మారుస్తాను అని కలగంటూ నువ్వు పగటి కలలే కనేలా చేస్తాను. ఇక నుంచెలి నేనెలా ఉండబోతున్నానో చూస్తూ ఉండు లక్ష్మి, ఛాలెంజ్ చేస్తున్నాను. చూస్తానమ్మా, నేను మారి ఎలాగైనా ఈ ఇంట్లో నిన్ను కూడా తులసి మొక్క చేయపోతే నా పేరు లక్ష్మి కాదు. సరే చూద్దాంలే అని చెప్పేసి అక్కడి నుంచి అంబిక వెళ్ళిపోతుంది. ఈలోపు లక్ష్మి, చూస్తానమ్మా, ఎలాగైనా చూస్తాను, ఇక నుంచెలి నేను ఎలా మార్చాలనేది మాత్రమే నేను ఆలోచిస్తూ ఉంటాను అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఇక అందరూ హాల్లోకి వచ్చి బాధపడుతూ ఉంటారు. అసలు ఎందుకు ఆ సుభాష్ ఏంది ఎవరికి తెలియకుండా ఈ ఇంట్లో పెళ్లి కొడుకు అడుగు పెట్టడమేంటి, ఎవరి వల్ల అని చెప్పేసి పద్మాక్షి అంబికను అడుగుతూ ఉంటుంది. అంబిక, సుభాషు నిన్ను ఇష్టపడ్డాడా, నిన్ను ప్రేమించాడా? ఏమో అక్క, నాకు తెలియదు. అయినా ఆ విషయం మాట్లాడడానికి ఇప్పుడు తీయాల్సిన అవసరం లేదు కదక్క టాపిక్. లేదంబిక, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలని చెప్పేసి అనుకున్నావు, నిర్ణయ ప్రకారం ఒప్పుకున్నావు. కానీ ఇప్పుడు నీ జీవితం మీద సుభాష్ దెబ్బ కొట్టాడు. వాడేదో చేసినందుకు నీకు లైఫ్ లాంగ్ పెళ్లి వద్దనుడు, అది కరెక్ట్ కాదు కదా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అవునమ్మా, అక్క చెప్పేది నిజమే అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, లేదు నాన్న, నేను ఇప్పుడు పెళ్లి చేసుకునే పరిస్థితిలో లేను. నా జీవితం ఫస్ట్ టైం ఒకసారి కుటుంబంలో అందరు కలిసి నా జీవితాన్ని సర్వనాశనం చేశారు. ఇప్పుడు పెళ్లి చేసుకుందామని అంగీకరించిన తర్వాత నాకంటూ జీవితంలో పెళ్లి యోగం లేదు నాన్న, ఆ టాపిక్ ఇంకొకసారి మాట్లాడకండి అని చెప్పేసి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అమ్మా, ఈ పెళ్లి హడవిలో పడి మనం అసలు మర్చిపోయినట్టున్నాం అని చెప్పేసి పద్మాక్షితో సహస్ర అంటుంది. ఏంటి సహస్ర? ఏం లేదమ్మా, ఆ లక్ష్మికి ఎలాగైనా బ్లడ్ టెస్ట్ ఇచ్చావు కదా, దాని ప్రకారంగా తను ప్రెగ్నెన్సీ కాదని ఎలా తెలుసుకోవడం? అంతేకాకుండా లక్ష్మిని హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ఇప్పుడు ఏం చేద్దాం అని అంటుండగా, అవునమ్మా, అంబిక పెళ్లి హడావిలో పడి అసలు విషయం మర్చిపోయాం. లక్ష్మితో సఖ్యతగా ఉండి లక్ష్మిని హాస్పిటల్ తీసుకెళ్తేనే ఎలాగైనా లక్ష్మి కడుపుతో ఉందో లేదో తెలుస్తుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ అక్కడ ఫోన్ బాగైందా అని చెప్పేసి ఎలాగైనా అక్కడ అతనికి కాల్ చేస్తాడు. నేను ఇచ్చిన ఫోన్ ఓకే అయిందా? అయింది సార్, మీకు ఫోన్ చేసినా not reachable వచ్చింది సార్. కొంత బిజీ ఉండి రాలేకపోయాను. ఇప్పుడైతే ఫోన్ రిపేర్ అయింది కదా? అయింది సార్. డాటా డిలీట్ కాలేదు కదా? కాలేదు సార్. మీరు వచ్చి ఫోన్ తీసుకెళ్తే ఇక బాగుంటుంది సార్. సరే నేను బయలుదేరుతున్నాను అని చెప్పేసి ఈ విధంగా ఇక ఫోన్ రిపేర్ చేసి అతను కాల్ చేసి విహారికి చెప్తాడు. ఈ రోజుతో సహస్ర బండారం బయటపడుతుంది. ఎలాగైనా సరే పెళ్ళి అయిపోయేంత వరకు లక్ష్మిని ఈ ఇంటి కోడలుగా అందరికీ పరిచయం చేస్తానని చెప్పాను అన్నాను కదా, ఈ రోజుతో ఆ పని అందరి ముంగట బయట పెట్టాలి అని చెప్పేసి ఈ విధంగా విహారీ ఫోన్ గురించి అని చెప్పేసి బయటికి వెళ్తాడు. బావా ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి లేదు సహస్ర, కాస్త పని మీద బయటికి వెళ్తున్నాను. బావా నేను కూడా బయటికి వస్తాను, నాకు కొంచెం పనుంది. లే సహస్ర, కొంచెం పర్సనల్, మళ్ళీ మళ్ళీ వచ్చినాక నేను తీసుకెళ్తానులే అని చెప్పేసి అంటాడు. అదేంటి బావ తడబడుతున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు? కొంపదీసి ఆ ఫోన్ కోసం అని చెప్పేసి వెళ్తున్నాడా? అంతే ఉన్నట్టున్నది, వెంటనే అబ్బాయికి కాల్ చేసి కనుక్కోవాలి అని చెప్పేసి తన రూమ్లోకి వచ్చి ఫోన్ చేస్తుంది. ఫోన్ బాగైందా? మేడం, మీకు ఫోన్ చేద్దామనుకుంటున్నాను, ఇప్పుడే మా ఓనరు మీ సార్కి ఫోన్ చేసి చెప్పాడు మేడం, ఫోన్ బాగేని చెప్పేసి. నేను చెప్పాను కదా, ఆల్రెడీ నీకు డబ్బులు కూడా ఇచ్చాను కదా, ఫోన్ రిపేర్ అయిన తర్వాత నాకు ఫోన్ చేయమని. అదే మేడం, అది చెప్దామంటే మా ఓనర్ ఈరోజు షాపులో ఉండిపోయాడు, చెప్పే సిచ్యువేషన్ నాకు రాలేదు మేడం. ఓ అంటే ఇప్పుడు బావ చేతిలో ఆ వీడియో పడితే నా జీవితం ఏం కావాలి, నేను కడుపుతో లేనని చెప్పేసి కూడా బయటపడుతుంది కదా, ఎలా అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. ఈలోపు విహారీ ఇక కార్ తీసుకొని వెళ్తాడు. బావ కంటే ముందు నేను వెళ్ళాలి అని చెప్పేసి సహస్ర కూడా వెళ్తుంది. ఇక విహారీ వెంటనే వెళ్ళిన తర్వాత ఫోన్ బాగించని చెప్పేసి అతను విహారీ చేతిలో పెడతాడు. ఫోన్ చూసిన తర్వాత డబ్బులిచ్చి ఫోన్ పట్టుకొని బయటకు వస్తాడు. అదే సమయానికి సహస్ర కూడా అక్కడికి వెళ్ళిపోతుంది. కానీ బయటకు వచ్చిన విహారీ చేతిలో ఫోన్ ఉంటుంది. బావ చేతిలో ఫోన్ పడ్డది అంటే ఖచ్చితంగా ఇప్పుడు బావ ఆ వీడియో, ఓ నా జీవితం ఈ రోజుతో ఏమవుతుంది. ఫోన్ బయటికి పట్టుకొని విహారీ చూస్తుండగా డేటా డిలీట్ అయి ఉంటుంది. అదేంటి డేటా లేదేంటి అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. మీరు ఫోన్లో డేటా ఉండమని చెప్పేసి ఉంచమని మరీ ప్రత్యేకంగా చెప్పాను కదా, డేటా లేదు కదా, డిలీట్ అయిపోయింది అని ఆ ఓనర్ని అడుగుతూ ఉంటాడు. లేదు సార్, డేటా ఉంది సార్, ఇందాక నేను చూశాను సార్, రిపేర్ చేసింది నేనే సార్. లేదు, డేటా డిలీట్ అయిపోయింది. అయ్యో లేదు సార్, మీరు చెప్పిన తర్వాత నేనే డేటాను చూశాను అని అంటుండగా అంతకుముందే ఈ డేటా డిలీట్ కావడానికి సహస్ర ఆ అబ్బాయికి డబ్బులు ఇస్తుంది కదా, ఫోన్లో డేటా డిలీట్ చేయాలని చెప్పేసి ఆ ఫోన్లో ఆ అబ్బాయి ఇక ఓనర్కి తెలియకుండా డిలీట్ చేస్తాడు. లేదు సార్, డేటా ఉంది సార్, నేను చూశాను సార్ అని చెప్పేసి ఈ విధంగా చెప్పినా కూడా ఇక ఇందులో డేటా లేదు సార్, ఏమన్నా ఇంపార్టెంట్ పర్సనలా అని అంటుండగా ఏం చెప్పలేని పరిస్థితి. ఫోన్ పట్టుకొని బయటికి వస్తాడు. వెంటనే ఇక సహస్ర అబ్బాయికి ఫోన్ చేస్తుంది. ఆ అబ్బాయి పక్కకు వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. మేడం మీరు కంగారు పడకండి, అందులో డేటా డిలీట్ చేశాను మేడం అని చెప్పేసి అంటుండగా, ఏంటి నిజమా? అవును మేడం, మీరు ఫోన్లో డేటా చూశారు కదా, ఆ డేటా డిలీట్ చేశాను మేడం. ఇప్పుడు సార్కి ఆ డేటా గురించి మా ఓనర్ నచ్చి కరాఖండిగా అడుగుతున్నాడు మేడం అని చెప్పేసి ఈ విధంగా అతను అన్న తర్వాత, చాలా thanks, నీకు కొన్ని డబ్బులు కూడా నేను ఎక్కువ ఇస్తాను, ఎందుకంటే ఈరోజు నా జీవితాన్ని కాపాడావు. పర్లేదు మేడం, డేటా అయితే డిలీట్ చేశాను అని చెప్పేసి అన్న తర్వాత సరే అని చెప్పేసి అనుకుంటుంది. ఈలోపు అవును, ఈ ఫోన్ కోసం నేను కాకుండా ఎవరైనా వచ్చారా? ఎందుకంటే ఇప్పటికిప్పుడున్న డేటా ఎందుకు డిలీట్ అవుతుంది అని చెప్పేసి ఇక అక్కడి నుంచి డేటా డిలీట్ అయిపోయిన తర్వాత ఇక బావ నా అంతు పట్టుకోలేడని సహస్ర వెళ్ళిపోతుంది. అప్పుడు విహారీ బయట ఆలోచిస్తూ కంపల్సరీ డేటా డిలీట్ అయిందంటే సహస్రకు నిజం తెలిసిపోయిందా, అసలు సీసీ కెమెరాలో ఎవరొచ్చిందో తెలుసుకోవచ్చు అని చెప్పేసి మళ్ళీ ఓనర్ దగ్గరికి వెళ్తాడు. చిన్న ఇన్ఫర్మేషన్, సారీ సార్, డేటా నా వల్లే డిలీట్ అయిపోయింది, అసలు ఉంది సార్, పర్లేదు, కానీ నేను కాకుండా ఈ ఫోన్కు ఎవరైనా వచ్చారా అని చెప్పేసి అడిగేసరికి ఇక పక్కనున్న అబ్బాయి షాక్ అయిపోతాడు. ఇదేంటి మళ్ళీ ఇలా వచ్చి అడుగుతున్నాడు? లేదు సార్. అరే రాజు, ఈ ఫోన్ కోసం ఎవరైనా వచ్చారా అంటే అన్నా అది చెప్పరా సార్, మీ దగ్గర సీసీ కెమెరా ఉంది కదా, ఒకసారి అది ఆన్ చేయరా? సరే సార్ అని చెప్పేసి సీసీ కెమెరా ఆన్ చేస్తాడు. అందులో సహస్ర కనపడుతుంది. సహస్ర అని చెప్పేసి షాక్ అయిపోతాడు. అరే ఈ అమ్మాయి ఏంట్రా నీతో మాట్లాడుతుంది, నిజం చెప్తావా లేదా అని చెప్పేసి విహారీ అతని కాలర్ పట్టుకుంటా. చెప్తాను సార్ చెప్తాను, తను ఈ ఫోన్ కోసమే వచ్చింది సార్, అందులో డేటా డిలీట్ చేయమని కూడా తను ఇందాక చెప్పింది సార్, ఇందాక మా ఓనర్ చేసినప్పుడు అందులో డేటా ఉంది, ఆమె ఫోన్ చేస్తే డబ్బుకు ఆశపడి ఆ డేటా డిలీట్ చేసేసరికి ఒక్కసారిగా కోపంతో మరి ఇంటికెళ్ళి సహస్రను ఏం చేయబోతున్నాడో తెలుసుకుందాం.